If anybody is ready to die in the house,
అయితే ఇంట్లో ఎవరైనా చావ సిద్ధమైనట్లయితే
they take their Bible, dust it,
అప్పుడు బైబిల్ తీసుకొని దుమ్ము దులుపుతారు.
and put it under their pillow.
ఆ తర్వాత వారి దిండు కింద పెడతారు.
Religion has become a superstition
భక్తి లేక మతం అనేది మూఢనమ్మకం అయిపోయింది.
everywhere.
ఎక్కడ చూచినా
If there is trouble, people say, God, God, God.
ఏదన్నా సమస్య వస్తే అప్పుడు ప్రజలు దేవుడు దేవుడు అని అంటారు.
And some people say, oh, I will give so much money.
మరికొంతమంది చెప్తారు, నేనెంత ఇంత డబ్బునిస్తానండి.
Now, God does not want money.
దేవునికి మీ డబ్బు అక్కర్లేదు,
No, He does not want your money.
మీ డబ్బు దేవునికి అక్కర్లేదండి.
He wants your heart.
ఆయనకు మీ నీ హృదయం కావాలి.
What did Jesus say?
యేసు ఏమని చెప్పారు?
Blessed are the pure in heart.